ఎక్కువగా ఊపిరితిత్తుల సమస్యలు వస్తూ ఉంటాయి. అంటే చిన్నదానికే జలుబు, చిన్నదానికే దగ్గు, ఆయాసము, ఆ, ఇట్లా ఎగపోయటము, పక్కలు ఎగేయటము అనేటువంటి జరుగుతూ ఉంటుంది. అంటే ఇది ఒక రెండు నెలలు మూడు నెలల వయసు నుంచి ఈ సమస్యలు వస్తా ఉంటాయి. వాస్తవానికి ఇది ప్రధానంగా అంటువ్యాధుల కారణంగా ఇట్లా జరుగుతది, కానీ తల్లి పాలతో కాదు. తల్లి పాల వల్ల ఏ రకమైనటువంటి జబ్బులు పిల్లలకు రావు. కొంతమందికి కొన్నిసార్లు మోషన్స్ ఎక్కువ వస్తాయి, దానికి వేరే నివారణ అది ఇది ఉంది. కానీ ఆ తల్లి పాల వల్ల పిల్లలకు ఆయాసం రావటము, దగ్గు రావటము అనేది ఏమి ఉండదు. అట్లాగే తల్లి తినేటువంటి ఆహార పదార్థాల వల్ల పిల్లలు అనారోగ్యానికి గురవుతారు అనేటువంటిది కూడా అందులో వాస్తవం లేదు. తల్లి ఆ నిందలు మోయటం అనేటువంటిది సరైనది కాదు. పిల్లలకు వచ్చేటువంటి అనారోగ్యాలకి కారణము పిల్లల్లో ఉండేటువంటి వాతావరణాన్ని తట్టుకునే శక్తి తక్కువగా ఉండటము, ఆ వాళ్ళ బాడీకి ప్రతి వైరస్, ప్రతి బ్యాక్టీరియా కొత్తదే అయి ఉండటం వల్ల వాళ్ళు వ్యాధులకు గురవుతా ఉంటారు. ఇప్పుడు.